వెయ్యి రూపాయలు పోనీ, యాభై వేలు పోనీ, లక్ష పోనీ, ప్రాబ్లం ఏం లేదు మాకు అన్న వాళ్ళు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? లేరు కదా. అంతా లో అండ్ మిడిల్. ఎంతో కష్టపడితే కానీ ఆ డబ్బులు మన దగ్గరికి రావు. సో దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోగలగాలి. దీనికి మా వాళ్ళు ఆల్రెడీ చెప్పుంటారు, నేను మళ్ళీ ఒక రెండు మూడు పాయింట్స్ మీకు చెప్తాను ఇంపార్టెంట్. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైనదంటే ఫస్ట్ యాప్స్ మనం డౌన్లోడ్.
కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని.
ఎంత కష్టానైనా పడుతుంది కన్న తల్లి, కానీ ఇప్పుడు అప్పుడు అని చెప్పి బాధపడదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎనిమిది కాదు, తొమ్మిది నెలలు అవసరం అనుకుంటే పదో నెలలు కూడా మోయడానికి సిద్ధపడుతుంది. బిడ్డ నేనున్నా, పది నెలలు కూడా మోస్తే బిడ్డ నీకు చక్కని ఆరోగ్యాన్ని ఇస్తా, చక్కని శరీరాన్ని ఇస్తా, చక్కని బుద్ధి జ్ఞానాన్ని ఇస్తా, చక్కని నవరంధ్రాలు ఇస్తా కొడుక, నువ్వు చల్లగా నా గర్భంలో పెరుగు కొడుక, నీకు చక్కని జన్మనిస్తా తండ్రి, నువ్వేం భయపడకు బిడ్డ, నేనున్నా అని చెప్పి ఆశీర్వదిస్తా ఉంటది. మరి ఎప్పుడైతే కన్న తల్లి గర్భంలో ఆ బిడ్డ మొలకాయ మొలుస్తాడో దినదినం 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 పెరుక్కుంటా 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 ఆ తల్లి గర్భంలో పూట ఆ బిడ్డ పూర్తి ఆకారం వస్తుంది. పూర్తి ఆకారం వచ్చి పూర్తి శరీరాకారం వచ్చిన తర్వాత ఆ బిడ్డ ఆ కన్న తల్లి గర్భంలో పూట గిరగిరా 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 తిరుక్కుంటూ సంతోషంగా ఆడుకుంటా ఉంటాడు. మరి ఎంత సంతోషంగా గిరగిరా గిరగిరా తిరుక్కుంటూ ఆ బిడ్డను ఆడుకుంటా ఉంటే ఈ కన్న తల్లి సంతోషం ఎట్లుంటో తెలుసా అన్న? ఇరుగు పొరుగు వారికి అమ్మకు అక్కకు చెప్పుకుంటా ఉంటది, అయ్యా నా కొడుకు మంచిగా తిరుగుతాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, మల్లక్క నా కొడుకు మంచి ఆరోగ్యంగా ఉన్నాడు, మంచిగా తిరుగుతాడని చెప్పి ఎంతో సంతోషంగా చెప్పుకుంటూ సంబరపడతా ఉంటది కన్న తల్లి. మరి అలాంటి సమయం లోపల ఆ కడుపులో గిరగిర తిరుగుతున్న ఆ బిడ్డ రెండు పాదాలు రెండు పాదాలు తల్లి గుండెల మీద పొరపాటున జరిగినప్పుడు ఆ కన్న తల్లి ప్రాణాలు పోయి ప్రాణాలు వచ్చినంత పని అవుతుందన్న. ప్రాణాలు పోయి ప్రాణాలు వచ్చినంత పని అవుతుంది. ఏ విధంగా అంటే ఒక తలుపు రెక్క సందులో మనం వేలు పెట్టి గట్టిగా తలుపు దొబ్బితే ఎంత బాధ అయితే ఉంటుందో అంతకంటే వంద రెట్ల బాధ అప్పుడు ఆ కన్న తల్లి అనుభవిస్తుంది. అయినా కూడా కొడుకా, నీ రెండు బుడిబుడి పాదాలతో నా గుండెల మీద తంతున్నావయ్యా, నీ నొప్పి నేను భరించుకుంటా కొడుక, కానీ నీ బుడిబుడి పాదాలు కొడుక, నీ రక్త పాదాలు కొడుక, నీ పాదాలు కందిపోతాయి నాయన, జాగ్రత్త కొడుక అని చెప్పి ఏం చెప్తుంది తల్లి? ఓ శంకర భగవంత నారాయణ, నా కొడుకు పొరపాటున రెండు పాదాలతో నా గుండెల మీద తంతున్నాడయ్యా, నా కొడుకు పాదాలు కందిపోతే తండ్రి, నా కొడుకు రక్త పాదాలు కందిపోకుండా కాపాడు తండ్రి, ఓ దేవుడో అని మొక్కుతా ఉంటది కన్న తల్లి. తల్లి అంటే అంత గొప్పది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి కన్న తల్లికి. కడుపులోన కడుపులోన ఉండి తల్లి ఎదను తన్ని తిరిగినప్పుడు, కడుపులోన ఉండి తల్లి ఎదను తన్ని తిరిగినప్పుడు కన్నీళ్లను కళ్ళలోనే కుక్కి దాచిపెట్టె గదరా.
కన్నీళ్లను కళ్ళలోనే గుక్కి దాచి పెట్టె కదర, కన్నీళ్లను కళ్ళలోనే గుక్కి దాచి పెట్టె కదరా.
అంత బాధపడ్డ కూడా కన్న తల్లి ఒక్క కన్నీటి చుక్కను బయటికి రానేది. ఎందుకు రానేది అంటే ఆ తల్లి కళ్ళకెళ్ళి కన్నీటి చుక్కలు బయటికి వస్తే చూసే వాళ్ళందరూ కూడా అయ్యో కడుపులో ఉన్న బిడ్డ ఆ తల్లిని ఎంత బాధ పెడుతుండ్రో అని చెప్పి అందరు కూడా నా బిడ్డ మీద పొద్దు పోతారని చెప్పి ఒక్క కన్నీటి చుక్కను కూడా బయటికి రానియకుండా కళ్ళల్లో కుక్కి దాచిపెట్టేది కన్న తల్లి అంటే. అంత గొప్ప తల్లి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. కడుపులోన ఉండి తల్లి ఎదను తన్ని తిరిగినప్పుడు కన్నీళ్లను కళ్ళలోనే కుక్కి దాచిపెట్టె గదరా.
కన్నీళ్లను కళ్ళలోనే గుక్కి దాచి పెట్టె కదర, కన్నీళ్లను కళ్ళలోనే గుక్కి దాచి పెట్టె కదరా.
కన్నా నీ కాళ్ళు నొప్పి వెడతయంటూ బాధపడెరా. కన్నా నీ కాళ్ళు నొప్పి వెడతయంటూ బాధపడెరా. మానవ జన్మకు మూల కారణమే తల్లి కదరా.
కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని.
ఒక కన్న తల్లి కష్టాన్ని బాధను ఏ కవి కళాకారుడు ఇంతకంటే గొప్పగా చెప్పలేడుగా. ఆ దేవుడు కూడా తల్లి కష్టాన్ని వర్ణించడానికి దేవుని తరం కూడా కాదు. మరి ఇంత కష్టపడి మనకు జన్మనిచ్చి ఈ ప్రపంచానికి పరిచయం చేస్తుంది ఆ కన్న తల్లి. మరి మనకు జన్మనిచ్చి ప్రపంచాన్ని పరిచయం చేసిన తర్వాత మన కన్న తండ్రి మనల్ని పెంచే ఒక ప్రక్రియ లోపల మన కన్న తండ్రి ఎంత కష్టపడతా ఉంటాడు, ఏ విధంగా పైసలు సంపాదిస్తా ఉంటాడు, ఏ విధంగా మన కొరకు వెచ్చిస్తా ఉంటాడు, మన తిండి కంటే మన బట్టల కంటే మరి మన చదువుల కొరకంటే ఆ కన్న తండ్రి ఏ విధంగా కష్టపడతా ఉంటాడు. ఒక కన్న తండ్రి కష్టాన్ని కూడా మనం చక్కగా వినాలి, చక్కగా పాడుకోవాలి. ఒక్కసారి కన్న తండ్రికి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా కన్న తండ్రికి. పెంచాడురా పెంచాడురా తండ్రి కష్టమెంతో చేసి రోజు రక్తాన్నే చెమట చుక్కలుగా మార్చి ప్రతిరోజు.
పెంచాడురా తండ్రి కష్టమెంతో చేసి రోజు రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చే ప్రతిరోజు. రక్త
పెంచాడురా తండ్రి కష్టమెంతో చేసి రోజు రక్తాన్నే చెమట చుక్కలుగా మార్చి ప్రతిరోజు.
రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చే ప్రతిరోజు, రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చే ప్రతిరోజు.
ఎప్పుడైతే కన్న తండ్రి ఆ బిడ్డను జన్మను చూస్తాడో, మరి ఆ బిడ్డను చూసిన తర్వాత కన్న తండ్రికి ఆలోచన వస్తుంది, నా బిడ్డ పెరగాలి, పెద్దోడు కావాలి, గొప్ప చదువులు చదువుకోవాలి.
నీ తోడుంటే దీపావళి, నువ్వంటే దీపావళి.
ఓహో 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 ఓహో. ఒక్కరు ఉంటే ఏకాదశి, జంటైతే ఏకాదశి.
సయ్యటే ప్రతి సంధ్యకి సుఖాల సంక్రాంతి.
నువ్వుంటే ప్రతి రాత్రి అయ్యేను నవరాత్రి.
నా తీగలు అల్లితే నాగుల పంచమిలే.
నీ సోకులు అందితే గోకుల అష్టమిలే. బ్రతుకంతా సీత రాముల నవమే ఓ పిల్ల ఓ పిల్ల.
తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని.
కన్నదిరా కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని,
కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని.
రక్తాన్ని తన రక్తాన్ని కన్న తల్లి తన ఒంట్లో ఉన్న చీమ రక్తాన్ని అమృత భారం అమృత బాణం చేసి, మరి మన తల్లి శరీరంలో చీముల రక్తాన్ని అంతా కూడా అమృతధార చేసి మనకిచ్చి, మన శరీరాన్ని పెంచి, మన ఆరోగ్యాన్ని ఇచ్చి, మనం మన శరీరాన్ని వృద్ధి చేసి ఆ కన్న తల్లి క్షీణించకపోతా ఉంటది. రక్తాన్ని రక్తాన్ని చనువాలుగా మార్చి కడుపు నింపే తల్లి.